అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే మనకి రాజకీయ విశ్లేషణ చేసేవాళ్ళు మనకి చాలా మంది ఉన్నారు. చాలా మంది మేధావులు, వాళ్ళకి వాళ్ళే మేము మేధావులమి, మేము తోపులమి, మేము తురుంకానులమి అని చెప్పేసి ఫీల్ అయిపోయేసి రాజకీయ విశ్లేషణ చేస్తూ ఉంటారనమాట కొంతమంది. అయితే మీ ముందుకి ఇద్దరు మేధావుల్ని తీసుకొస్తున్నా. ఇద్దరు మేధావులు, గొప్ప మేధావులు. ఒకరేమో ప్రొఫెసర్ నాగేశ్వరరావు అని ఒక మేధావి, ఒక ఆయన ఉన్నాడు. తర్వాత ప్రొడ్యూసర్ చిట్టిబాబు అని ఒక అతను ఉన్నాడు. వీళ్ళిద్దరూ ఈరోజు game changer గురించి, game changer event గురించి ఎంతో మేధస్సుతో వాళ్ళు మాట్లాడటం జరిగింది. అయితే వీళ్ళు ఏం మాట్లాడారు, వీళ్ళ విశ్లేషణ ఎలా ఉంది, వీళ్ళ మేధావతనం ఎలా ఉంది అనే దాన్ని మనం వీడియోలో డిస్కస్ చేసుకుందాం. అయితే ముందు మన చిట్టిబాబు, ప్రొడ్యూసర్ చిట్టిబాబు అంట, మరి ప్రొడ్యూసర్ అంట ఇతను. మరి ఎన్ని సినిమాలు తీశాడు, ఎక్కడెక్కడ తీశాడు, ఏమేం చేశాడు నాకు తెలియదు. కానీ కనీసం ఆ వయసు పెరిగింది, కానీ కనీసం బుద్ధి కసంత కూడా పెరగల. అతను ఏం మాట్లాడుతున్నాడో అతనికే తెలియదు. ఎందుకంటే వయసులో పెద్దోడు కాబట్టి మర్యాదతో మాట్లాడుతున్నా, అందుకని చెప్తున్నా. అతను ఏం మాట్లాడుతున్నాడో అతనికే తెలియదు. ఆయన ఏం మాట్లాడుతున్నారో ఒకసారి చూడండి.
అంతర్యం లేదు, ఏం లేదు, అనాలోచితమైన మాటలు. అంతకన్నా ఏం ముందు వెనక ఆలోచించి మాట్లాడిన మాటలు కావు. ముందు వెనక ఆలోచించి మాటలు.
పవన్ కళ్యాణ్ గారికి ఆలోచన లేదన్నమాట, లేదంట, అనాలోచనతో మాట్లాడుతుంటారు అనమాట. ఆయనకి ఏమి తెలియదు, ఆయన ఏదో అనాలోచనతో మాట్లాడుతుంటారు అని చెప్పేసి మన చిట్టిబాబు గారు మాట్లాడుతున్నారు.
పేర్లు మర్చిపోయాడు, హీరో పేర్లు ఏంటి అని మర్చిపోయాడు, మళ్ళీ ఏదో పేపర్లో ఉన్న పేర్లు రచ్చల పేరు మర్చిపోతున్నాడు. అంటే ఏదో
ఆ స్టేజ్ మీద అసలుకి వీళ్ళకి బుద్ధి ఉందో లేదో తెలియదు, కానీ ఆ స్టేజ్ మీద అంతమంది ఉన్నారు, ఎవరి పేర్లని ఎంతమందిని గుర్తుపెట్టుకుంటారు? చిట్టిబాబు గారు, మీకంటే పని బాట లేదు, మీకంటే పని లేదు బాట లేదు, మీరు ఏమన్నా గుర్తుపెట్టుకుంటారు. పవన్ కళ్యాణ్ గారికి అలా కాదు కదా, ఆయనకి ఎన్ని పనులు ఉన్నాయి. ఆయన ఒక రాష్ట్రానికి డిప్యూటీ సీఎం, ఆయన కింద చాలా శాఖలు ఉన్నాయి, ఆయనకి చాలా పనులు ఉన్నాయి. అది కాకుండా ఒక పార్టీ అధినేత, పార్టీ పరంగా ఆయన చాలా చాలా బిజీగా ఉంటారు. పార్టీ నిర్మాణం చూసుకోవాలి, అలాగే ప్రభుత్వం సంబంధించి కార్యక్రమాలు చూసుకోవాలి. ఆయన శాఖ పట్ల, ఆయన చేసే పనుల పట్ల వాళ్ళ అన్నిటి కూడా ఆలోచనలు ఉండాలి. ఆయన ఖాళీగా నీలాగా ఖాళీగా ఉండరు. ఆయనకి పని బాట ఉంది, నీలాగా ఖాళీగా ఉండరు. పేర్లు మర్చిపోయారు, వాళ్ళ పేర్లు మర్చిపోయారు, వీళ్ళ పేర్లు మర్చిపోయారు, అక్కడ ఉన్న స్టేజ్ల మీద ఉన్న వాళ్ళ పేర్లు తెలియదు అంటే ఏం మాట్లాడుతున్నారు?
బుద్ధుండి మాట్లాడుతున్నారా, బుద్ధి లేకుండా మాట్లాడుతున్నారా?
ఏదో అనాలోచితంగా మాట్లాడకపోతే ఆలోచించి మాట్లాడిన మాటలు కావు. ఎందుకు?
వీనికి అదే వీరికి ఆలోచనలు అక్కడే ఉండిపోయాయి అనమాట. వీళ్ళు మేధావులు, వీళ్ళు అలాగే మాట్లాడతారు. అయితే ప్రొఫెసర్ నాగేశ్వరరావు అని ఇంకొక మేధావి ఉన్నాడు, ప్రొఫెసర్, ఆయన గొప్ప మేధావి. అతను ఏం మాట్లాడుతున్నారో చూడండి.
మరి ఇక్కడ మానవీయత లోపించిన విధంగా స్పందించడం కరెక్టా అని. ఇప్పుడు ఒక ఇద్దరు వ్యక్తుల అభిమానులు చనిపోయినప్పుడు ఆ చనిపోవడానికి కారణము ఆ రోడ్డు కండిషన్ అని చెప్పారు. సో రోడ్డు కండిషన్ అప్పుడు ఇంకో ప్రశ్న వస్తుంది, అట్లాంటి రోడ్లు ఉండగా మీరు game changer event ఎందుకు పెట్టారు? ఈవెంటే పెట్టకూడదు. ఇప్పుడు
ఈయన మేధావితనం అక్కడితోనే ఆగిపోయింది. రోడ్లు బాగలేవంట, అలాంటప్పుడు ఎందుకు game changer event పెట్టారని చెప్పి మన ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు పవన్ కళ్యాణ్ గారు క్వశ్చన్ చేస్తున్నారు. ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు అలా అనుకుంటే ఇంట్లో నుంచి బయటికి రాలేం, ఆఫీసుకు వెళ్ళలేం, బిజినెస్లు చేసుకోలేం, పనులు చేసుకోలేం, రోడ్లు బాగలేవు కదా మనకి యాక్సిడెంట్ అయిపోద్ది అనుకుని ఉంటే ఇంట్లోనే ఉండాలి. మనకి ఏ పని చేసుకోకూడదు, అసలు ఇంట్లో నుంచే బయటికే రాకూడదు, అసలుకి ఇంట్లో నుంచి బయటికే రాకూడదు, పనులు బాగూడదు, ఎక్కడా బాగూడదు. ఎందుకురా పనికి బాగాలేదు, ఎందుకురా బిజినెస్ చేయలేదు, ఎందుకురా నువ్వు స్కూల్కి బాగాలేదు, ఎందుకురా కాలేజీ బాగాలేదు అంటే రోడ్లు బాగలేవు, యాక్సిడెంట్ అయిపోతాయి, అందుకని ఇంట్లో ఉన్నాను అంటే కుదరదు కదా. రోడ్లు బాగున్నా బాగాలేకపోయినా పోవాలి, పనికి పోవాలి, బిజినెస్ చేసుకోవాలి, వ్యాపారాలు చేసుకోవాలి, అన్నీ చేసుకోవాలి. రోడ్లు బాగాలేవని చెప్పి ఇంట్లో కూర్చోలేం కదా. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు రోడ్లు వేలా ఎక్కడ చూసినా గుంతల మయము ఉంది, కనీసం గుంతలు కూడా పోడోలా. సభలు పెట్టారు కదా వాళ్ళు, ఎన్ని రకాల సభలు పెట్టారు, ఎలక్షన్ క్యాంపెయిన్ చేశారు కదా. మరి నువ్వు అప్పుడు అడగలేకపోయావా? రోడ్లు బాగలేవు కదా, రోడ్లు బాగలేనప్పుడు నువ్వు ఎందుకు సభలు పెట్టావు అని చెప్పి నువ్వు వైసీపీని అడగలేకపోయావా? ఎందుకంటే నువ్వు అడగవు, ఎందుకంటే నువ్వు వాళ్ళకి అమ్ముడు పోయావు కాబట్టి, వాళ్ళ తరపున నువ్వు మాట్లాడుతున్నావు కాబట్టి. సిగ్గు లేకుండా మళ్ళీ ప్రొఫెసరు, ఈయన ప్రొఫెసర్ అంటే మళ్ళీ ఈయన ఏ విశ్లేషణ చేసేస్తారు, నేనే జ్ఞానిని, నేనే పరమ జ్ఞానిని అని చెప్పేసి మాట్లాడుతుంటారు. నీకు కరెక్ట్ అయిన మొగుడు ఒక అన్న ఉన్నాడు, ఇతనికి కరెక్ట్ అయిన మొగుడు ఒక అన్న ఉన్నాడు. ఆ టీడీపీ నేత సంతు బాబా అని ఒక అన్న ఉన్నాడు. కరెక్ట్ మొగుడు కరెక్ట్గా సరిపోతారు ఇతనికి. కరెక్ట్ మొగుడు సంతు బాబా అన్న. నీకు కరెక్ట్ ప్రొఫెసర్ నాగేశ్వరరావు, నీకు కరెక్ట్ మొగుడు సంతు బాబా అన్న మాత్రమే. నీకు సంతు బాబా అన్న కరెక్ట్గా సరిపోతారు నీకు.
నీకు కౌంటర్ ఇవ్వాలంటే నేను ఇయ్యలేను, కానీ ఆ అన్న అయితే కరెక్ట్గా ఇస్తాడు. నిన్ను ఇమిటేట్ చేస్తూ నీ భాషని, నీ యాసని, నీ భాషని, నీ మేధావితనాన్ని అతను బాగా బాగా చేస్తాడనమాట. ఇంకా చాలామంది మాట్లాడతారు చూడండి.
రాజమండ్రి కాకినాడల మధ్య రోడ్డు బాగాలేదని తెలిసి, ఆ రోడ్డులో ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని తెలిసి, ఆ రోడ్లను జగన్మోహన్ రెడ్డి శిథిలం చేశాడని తెలిసి, ఆ రోడ్ల మరమ్మతులు పూర్తి కాకముందే game changer event ఎందుకు పెట్టారు? అది కూడా తప్పే కదా. రేపు ప్రమాదకరం అని తెలిసి పెట్టకూడదు కదా. అందువల్ల ఈవెంట్ పెట్టి ప్రాణాలు తీయడం అవుతుంది కదా. సో అందువల్ల ఆ స్టేట్మెంట్ మీనింగ్ ఏమొస్తుంది? నీకు తెలిసి కూడా అట్లాంటి కండిషన్ రోడ్లు ఉండగా ఎందుకు పెట్టారు? పెట్టకూడదు కదా. ఇప్పుడు మీరు చిన్న తర్వాత రోడ్డు కండిషన్ బాగలేదు కనుకనే ఇప్పుడు యాక్సిడెంట్ ఏమైనా పోస్ట్ మార్టం జరిగిందా, రోడ్ కండిషన్ వల్లనే అయిందా, డ్రైవింగ్ చేసిన వ్యక్తి తప్ప, వెహికల్ ప్రాబ్లమా, ఇదేదైనా ఎస్టాబ్లిష్ అయిందా? ఏమి
మేధావితనం ఎలా ఉందంటే తెలుసా? ఏది పోస్ట్ మార్టం రిపోర్ట్లో రోడ్లు బాగలేవు కాబట్టి యాక్సిడెంట్ అయిందని పోస్ట్ మార్టం రిపోర్ట్లో తెలియాలంట. వాళ్ళు ఏమైనా చెప్పారా అని అడుగుతున్నాడు. పోస్ట్ మార్టం రిపోర్ట్లో దెబ్బలు ఎక్కడెక్కడ తగిలాయి, ఏ ప్రాంతంలో తగిలాయి అని చెప్పేసి వాళ్ళ మద్యం సేవించారా ఇలాంటివి చెప్పగలుగుతారు. కానీ రోడ్డు బాగలేదు అందుకే ఇలా జరిగింది, రోడ్డు బాగలేదు కాబట్టి యాక్సిడెంట్ జరిగిందని పోస్ట్ మార్టం రిపోర్ట్లో రాదు సార్. ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు రాదు సార్. మీరు ప్రొఫెసర్, మీరు అసలు ఎక్కడ ప్రొఫెసర్ నాకైతే అర్థం కాల.
నువ్వు వెంటనే రోడ్డు కండిషన్ పైన అంటే అది కూడా చనిపోయిన వ్యక్తి మొదలు సంతాపం తెలపడం ఇవన్నీ వదిలేసి పొలిటికల్ స్టేట్మెంట్లు ఇస్తే అది అమానవీయం అవుతుంది.
ఈయన చెప్పే మేధావితనం ఈయన చెప్పేస్తున్నాడు, పరామర్శించలేదు, రోడ్ల మీద తోసేశారు అని చెప్పి ఈయన చెప్తున్నాడు పరామర్శించలేదని. జరిగిన తర్వాత జరిగిన రోజే పరామర్శించడం జరిగింది, నైట్ జరిగింది, పొద్దున్న అతను పవన్ కళ్యాణ్ గారు ట్వీట్ పెట్టడం జరిగింది. అంటే మన మేధావితనం అక్కడితో ఆగిపోయిందనమాట. ఎంతకాడికి వైసీపీ గురించి మాట్లాడటం, వైసీపీని లేపడానికి ప్రయత్నించడం, వైసీపీ తరపున వకాలు పుచ్చుకోవటం, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎంతో కొంత ముట్ట చెప్పుకొని ఎంతో కొంత తీసుకొని వాళ్ళ వాళ్ళ తరపున మాట్లాడటం, ఇలాంటి పనులు చేస్తున్నాడు అన్నమాట ప్రొఫెసర్ నాగేశ్వరరావు. ప్రొఫెసర్ నాగేశ్వరరావుకి కరెక్ట్ మొగుడు నేను చెప్పినట్టు సంతు బాబాన్నే కరెక్ట్ మొగుడు. కాబట్టి అతని వీడియో మీకు అందరూ తెలిసే ఉంటుంది, చూస్తూ ఉంటారనుకో. కరెక్ట్ మొగుడు సంతు అన్న. నేను ఎప్పుడు చేయలే ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారి గురించి, నేను ఎప్పుడు చేయలే వీడియో, ఇదే ఫస్ట్ టైం ఆయన గురించి చేయటం. ఇంతకుముందు ఎప్పుడు చేయలే. ఆయన ఈ వీడియోలు కూడా నేను సరిగ్గా చూడను కూడా, ఎందుకంటే మనకు తెలుసు వీళ్ళు మాట్లాడేది ఏంది మనకు తెలుసు.
పిచ్చి పిచ్చి వేషాలు, పిచ్చి పిచ్చి చిల్లర మాటలు, చదువు తగ్గ మాటలు మాట్లాడరు వీళ్ళు. నీ చదువు ఏంది, నీ జ్ఞానం ఏంది, నీ ముందున్న పేరేంది, మనకి ఏం గుర్తుండవు. ఏదో ఒకటి వాగాలి, ఏదో ఒకటి మాట్లాడాలి, మాట్లాడటమే. సిగ్గు శరం లేకుండా ఇలాంటి మేధావులు చాలా మంది ఉన్నారు. వీలైతే ఒకరిని తీసుకొస్తా. జై హింద్.